కృపా మినిస్ట్రీస్ పంతొమ్మిదవ అంతర్జాతీయ కృపా మహాసభలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదవ తేదీ గురువారం సాయంత్రం నుండి పదమూడవ తేదీ ఆదివారం రాత్రి వరకు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు మరియు సాయంత్రం ఆరు గంటలకు. స్థలం హౌసింగ్ బోర్డ్ కాలనీ ఎదురుగా నల్లపాడు రోడ్, గుంటూరు, ఆంధ్రప్రదేశ్. పరలోక ప్రత్యక్షత పరిశుద్ధాత్మ వలన కుమ్మరింపబడెను. మహిమైశ్వర్యమును మహిమాయుక్తమైన ఆనందమును ప్రత్యక్షముగా అనుభవించే తరుణం. హృదయాలను మార్చే వాక్య సందేశాలు లక్షలాది గళములతో శక్తివంతమైన స్తుతి ఆరాధన. దైవ వర్తమానికులు బ్రదర్ మాథ్యూస్ గారు మీకు వాక్య పరిచర్య చేసి ప్రతి ఒక్కరి కొరకు వ్యక్తిగత ప్రార్థనలు చేసెదరు. ప్రేమతో మిమ్ము ఆహ్వానించువారు కృపా మినిస్ట్రీస్, గుంటూరు.